Welcome to our channel useful to all.
ఏ జంతువు పాలు తాగితే పొడవుగా పెరుగుతారు? ఏ జంతువు పాలు తాగితే పొడవుగా పెరుగుతారు? ఆవు, ఆవు. పక్షవాతం రాకుండా ఉపయోగపడే పండు ఏది? పక్షవాతం రాకుండా ఉపయోగపడే పండు ఏది? ఖర్జూరం, ఖర్జూరం. రోజు ఫిల్టర్ నీళ్లు తాగడం వలన ఏ సమస్య వస్తుంది? రోజు ఫిల్టర్ నీళ్లు తాగడం వలన ఏ సమస్య వస్తుంది? కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు. వాషింగ్ మెషిన్ను కనిపెట్టింది ఎవరు? వాషింగ్ మెషిన్ను కనిపెట్టింది ఎవరు? Berenice Wallis, Berenice Wallis. తేనెటీగ తేనెను ఏ రూపంలో పెడుతుంది? తేనెటీగ తేనెను ఏ రూపంలో పెడుతుంది? వాంతులు, వాంతులు.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.